బంగారు చెల్లెలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బోయన సుబ్బారావు దర్శకత్వంలో విడుదలైన తెలుగు చిత్రం. అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధం చిత్రంలోని ప్రధాన అంశం. శోభన్ బాబు, శ్రీదేవి అన్నా చెల్లెళ్ళుగా నటించారు. విప్లవ చిత్ర నటుడు మాదాల రంగారావు గారు ఈ చిత్రంలో విలన్గా నటించారు. విజయలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన చిత్రం. ఈ చిత్రానికి కెవి మహదేవన్ గారు సంగీతాన్ని అందించారు. మూవీలో శోభన్ బాబు, జయసుధ, శ్రీదేవి, మురళీమోహన్, అల్లు రామలింగయ్య, మాడా వెంకటేశ్వరరావు, కెవి చలం, సారథి, ఎం ప్రభాకర్ రెడ్డి, కాంతారావు, గిరిజ, పొట్టి ప్రసాద్, రాజనాల కాళేశ్వరరావు, ధూళిపాల సీతారామశాస్త్రి, ఫటాఫట్ జయలక్ష్మి, మాదాల రంగారావు, జయమాలిని ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో డాక్టర్ రమేష్ పాత్రలో నటించిన శోభన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మార్చ్ రెండు వేల ఎనిమిదిలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఒక్క సంవత్సరములు. మూవీలో జానకి పాత్రలో నటించిన జయసుధ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో డాక్టర్ ఆనంద్ పాత్రలో నటించిన మురళీమోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో లక్ష్మీ పాత్రలో నటించిన శ్రీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో లాయర్ పాత్రలో నటించిన ఎం ప్రభాకర్ రెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై రెండు సంవత్సరములు.
మూవీలో మోహన్ పాత్రలో నటించిన మాదాల రంగారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఏడు మే రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై సంవత్సరములు. మూవీలో అప్పలకొండ పాత్రలో నటించిన మాడా వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై సంవత్సరములు. మూవీలో వీరభద్రయ్య పాత్రలో నటించిన సారథి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై సంవత్సరములు. మూవీలో బుజ్జి పాత్రలో నటించిన సారథి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై ఐదు సంవత్సరములు. మూవీలో రాధా పాత్రలో నటించిన ఫటాఫట్ జయలక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల ఎనభైలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఇరవై రెండు సంవత్సరములు. మూవీలో రైల్వే ఇన్స్పెక్టర్ పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో రత్తమ్మ పాత్రలో నటించిన జయమాలిని గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై ఆరు సంవత్సరములు.
మూవీలో జడ్జి పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చ్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో లాయర్ పాత్రలో నటించిన రాజనాల కాళేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో జానకి మామయ్య పాత్రలో నటించిన ధూళిపాల సీతారామశాస్త్రి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు ఏప్రిల్ రెండు వేల ఏడులో గుంటూరులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో జానకి అత్తయ్య పాత్రలో నటించిన గిరిజా గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో డాక్టర్ పాత్రలో నటించిన పొట్టి ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై తొమ్మిది సంవత్సరములు.